సీఎం సొంత ఇలాకా కొడంగల్లో కాంగ్రెస్ విజయదుందుభి మోగించింది. నియోజకవర్గంలో ఉన్న కొడంగల్, కోసిగి, మద్దూరు మూడు మున్సిపాలిటీలను కైవసం చేసుకుని క్లీన్ స్వీప్ చేసింది. ఈ సందర్భంగా కొడంగల్లోని సీఎం రేవంత్ రెడ్డి సొంత నివాసంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ తిరుపతి రెడ్డి ఆధ్వర్యంలో విజయోత్సవ సంబరాలు అంబరాన్నంటాయి. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కొడంగల్ నియోజకవర్గ పరిధిలో వెలువడిన మున్సిపల్ ఎన్నికల ఫలితాలు సీఎం రేవంత్ రెడ్డి ప్రజాపాలనకు అద్దం పడుతున్నాయని తెలిపారు. కొడంగల్ నియోజకవర్గ అభివృద్ధికి సీఎం చేసిన కృషి, చేస్తున్న కృషి ఫలితమే ఈ ఎన్నికల ఫలితాలు నిర్వహిస్తున్నాయని ఆయన తెలిపారు. కొడంగల్ నియోజకవర్గంలోని కొడంగల్ మున్సిపల్లో పన్నెండు వార్డులకు గాను పది వార్డులు, కోసిగి మున్సిపాలిటీలో పదహారు వార్డులకు గాను పదహారు వార్డులు, మద్దూరు మున్సిపాలిటీలో పదహారు వార్డులకు గాను తొమ్మిది వార్డులు కైవసం చేసుకుందని ఆయన తెలుపుతూ అభిమానంతో ఆశీర్వదించిన ఓటర్లకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
భయ్యా, మనం ముందరుకోంపా.
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం, తిరుపతి అన్న గారి నాయకత్వం, తిరుపతి అన్న గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న నాయకత్వం, టైగర్ తిరుపతి అన్న నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, తిరుపతి రెడ్డి గారి నాయకత్వం.
కొడంగల్ మున్సిపాలిటీలో పన్నెండు వార్డులకు గాను పది వార్డులు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా కోస్గి మున్సిపాలిటీలో పదహారు వార్డులకు పదహారు వార్డులు కూడా కాంగ్రెస్ పార్టీ హస్తగతం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మద్దూరులో పదహారు వార్డులకు గాను తొమ్మిది వార్డులు కాంగ్రెస్ పార్టీ హస్తగతం చేసుకోవడం జరిగింది. ఈ విధంగా కొడంగల్ నియోజకవర్గం మరి ఈ మున్సిపల్ ఫలితాలతోని మరి కొడంగల్ నియోజకవర్గం రేవంత్ రెడ్డి సొంతము, రేవంత్ రెడ్డి మీద ఉన్న నమ్మకం అని చెప్తుంది. వచ్చిన మున్సిపల్లో వచ్చిన ఫలితాలు రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన ఏ విధంగా ఉందో అద్దం పట్టినట్లుగా ఈ ఫలితాలు చెప్తున్నాయి. ముఖ్యంగా కొడంగల్ నియోజకవర్గంలో మూడు మున్సిపాలిటీలకు మూడు మున్సిపాలిటీలు హస్తం కైవసం చేసుకోవడం జరిగింది. ఈ ఫలితాలు రేవంత్ రెడ్డి కృషికి, రేవంత్ రెడ్డి కొడంగల్ నియోజకవర్గానికి చేసిన అభివృద్ధికి ఫలితంగా ఈ ఫలితాలు నిర్వచిస్తున్నాయి. ఇదే విధంగా మున్ముందు కూడా కొడంగల్ నియోజకవర్గ ప్రజలు రేవంత్ రెడ్డి గారు ఎంబడి ఉండి రేవంత్ రెడ్డికి సహకరించినన్ని రోజులు కొడంగల్ నియోజకవర్గం అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుందని ఆశిస్తున్నాము.